వి నైన్ న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుండే ఈ యొక్క చర్చిలో కీర్తనలతో, ప్రార్థనలతో చక్కటి వాతావరణంలో జరిగింది.
కావాలి సంపూర్ణ దీవెనలు ఆశీర్వాదం కుమ్మరించి నడిపించమని మా ప్రభు యేసుక్రీస్తు పేరిట అడిగి వేడుకొస్తున్నాం తండ్రి. God bless you. Happy నమస్తే. ఒకసారి ఆగండి. ముందు ప్రధానంగా మీరు
మన
happy Christmas thank you. God bless you.
మనది ఏ ఛానల్ అండి మనది?
పోయిన సంవత్సరం
Uh, morning eight o'clock we have a English service in Saint John.
కుమార్తెను దీవించి బలపరిచిన కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాం.
Yes.
సమాధానం కలుగజేయమని మా ప్రభు అడిగి
That is uh,
Hey, Sam. How are you, sir?
Sunday morning eight o'clock.
Happy so much. Take that. Happy Hello, my Christmas. God bless you. Thank you, thank you so much. Wonderful. Happy Christmas. Thank you so much. Happy Christmas. మా దేవా, కవిత గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, చిన్నమ్మ గారిని బట్టి, వారు తీసుకొచ్చిన ప్రియ దాసరాలు ప్రభా, నిర్మల గారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. వ్యతిరేక నామములో క్రిస్మస్ దీవెనలు పొందుతున్న వెళ్తుండగా. ఏ, how are you, man? Happy Christmas.
Santa Claus.
అలాగే. Thank you so much. Wonderful. యెహోవా బహుమానాలు సెలవిస్తున్న మా సందేశిస్తున్న మాత్రం తండ్రి, వ్యతిరేక నామంలో కూతురు, హలో, హ్యాపీ క్రిస్మస్. మీ పేరేనా?
Hello, ma.
ప్రేమగల మా దేవా, happy Christmas. Wonderful. Thank you so much. God bless you all. Thank you.
I found this car. You have to come back.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ యొక్క సమయమున మరి ఆ క్రీస్తు యొక్క జననాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు జరిగిన ఈ క్రిస్మస్ ఆరాధనలో అనేక మంది, వేలాది మంది ప్రజలు మరి ఇక్కడికి రావటానికి దేవుడు కృప చూపించున్నాడు. ప్రాముఖ్యంగా ఇది సెయింట్ జాన్స్ ప్యారిష్ లో మరి సెయింట్ పాల్ సంఘము ఆ మరి పద్దెనిమిది వందల మరి ముప్పై ఎనిమిదిలో స్థాపించబడింది. అలాగే పాత వన్ టౌన్లో మరి సెయింట్ జాన్స్ చర్చ్ మరి అది పద్దెనిమిది వందల ఆ, మరి నలభై నాలుగులో స్థాపించబడింది. అలనాడు మరి మిషనరీలు మరి దేవుని యొక్క సువార్తను ప్రకటింప చేయడానికి మరి వారు నిర్మాణంలో మరి సంఘాలలో జరుగుతున్న పరిచయం బట్టి దేవాదేవునికి వందనాలు తెలియజేసుకున్నాం. యేసుక్రీస్తు వారు అందరి కొరకు ఆయన జన్మించున్నాడు. ఈ లోకంలో ప్రియమైన దేవుని ప్రియులారా, కుల మత భేదం లేకుండా దేవుడు అందరినీ ప్రేమించేవాడు. ఆయన అంటున్నాడు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. ఈ లోకానికి ఆయన వచ్చింది మనల్ని కాపాడటానికి. అందుకొరకు మరి యేసుక్రీస్తు వారిని మనము మన ప్రభువుగా, మన దేవుడిగా మనం అంగీకరించినట్లయితే దేవుని యొక్క నిత్య రాజ్యం ఆయన మనకు ప్రసాదిస్తాడని సెలవిస్తున్నాడు. తామెల్లరూ మరి ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలో పాల్గొన్నందుకు ఇంకా అనేక మంది ఈ యొక్క దినాన్న సాయంకాల వేళ అనేక మంది బిడ్డలు మరి హైందవులే కానీ, ఇస్లాంలే కానీ, క్రైస్తవులే కానీ, మరి అనేకమైన మతస్థులు, కులస్తులు ఏమని భేదం లేకుండా అందరూ దేవుని యొక్క సన్నిధానానికి వస్తున్నారు. అటువంటి వారిని దేవుడు బహుగా దీవించాలని, సంపూర్ణంగా ఆరోగ్యంతో ఉంచాలని, మరి నూతన సంవత్సరంలో దేవుడు వారికి అనేకమైన దీవెనలు కుమ్మరించాలని కోరుకుంటూ మరి సెయింట్ జాన్స్ ఆ, ప్యారిష్ పక్షముగా, మా యొక్క సేవకులందరి పక్షముగా, మా సంఘ నాయకులు, మరి మరి ముఖ్యంగా సంఘ సెక్రటరీ గారైన ప్రధాన్ గారు, అలాగే సంఘ ట్రెజరర్ గారైన రాకేష్ గారు, అలాగే P C members, D C members, women's fellowship, Sunday school, Sunday school, అలాగే యవనస్తుల పక్షముగా మా హృదయపూర్వక క్రిస్మస్ శుభములు మీకు మీ కుటుంబాలకి తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.